South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
ఈజీ మనీ అత్యాశ మోసాలకు తెరలేపుతోంది. ప్రజల్లోని ఈ బలహీనతకు తమ బలంగా చేసుకుంటున్నారు కేటుగాళ్లు. మాయ మాటలతో మోసాలకు పాల్పడుతున్నారు. నెల్లూరులోనూ ఇదే జరిగింది. మనీ స్కీమ్ పేరుతో ప్రజలను మోసగించింది ధీరస్ చారిటబుల్ ట్రస్ట్. కలువాయికి చెందిన వరాల కొండయ్య కుమారుడు సునాతం పేరుతో నెల్లూరులోని పొదలకూరు రోడ్లో ట్రస్ట్ ఏర్పాటు చేశాడు. ఏజెంట్ల నియమించుకుని ప్రజల నుంచి ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయల వరకు వసూలు చేశారు. కట్టిన డబ్బులకు డబ్బులు ఇస్తామని ఆశపెట్టారు. డబ్బులు కట్టించిన వాళ్లకు ఖరీదైన బహుమతులు ఇస్తామని కూడా ఆశపెట్టారు. దీంతో కొంతమంది ప్రజల నుంచి డబ్బులు కట్టించారు. చెన్నైలో ప్రధాన కార్యాలయం, నెల్లూరు బ్రాంచ్ పెట్టి ప్రజల నుంచి డబ్బులు కట్టించుకున్నారు. డబ్బివ్వాల్సిన సమయానికి మాత్రం చేతులెత్తేశారు. దీంతో ధీరస్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం దగ్గర బాధితులు నిరసనకు దిగారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నెల్లూరులో మనీ స్కీమ్ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రావాల్సిన వాటుంచితే కష్టపడి కట్టిన డబ్బు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మనీ స్కీమ్ పేరుతో మోసాలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రజలు తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశించి తమ కష్టార్జితాన్ని కూడా వాళ్ళకి సమర్పించి మోసపోతున్న వైనం నెల్లూరు నగరంలో కూడా ఇదే ఘటన చోటు చేసుకుంది. కలువాయికి చెందిన ఒక వ్యక్తి తన కుమారుడి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి తనకు అమెరికాలో పరిచయాలు ఉన్నాయి, అక్కడి నుంచి డాలర్లు వస్తాయి, మీరు కట్టిన డబ్బుకు రెట్టింపుతో పాటు దాదాపు పది రెట్లు పైగా కూడా ఇస్తామని చెప్పి కూడా ఒకరోజు నుంచి వసూలు చేశారు. అంటే ఈ డబ్బులు వసూలు చేసేందుకోసం కొంతమంది ఏజెంట్లు కూడా నియమించుకున్నారు. ఏజెంట్లు కన్నా వాళ్ళు వసూలు చేయిస్తే వాళ్ళ కమిషన్లు కూడా ఇచ్చారు. ఈ విధంగా కూడా తంతు గత కొన్ని సంవత్సరాలు కూడా కొనసాగుతోంది. కానీ ఇటీవల కాలంలో ఈ కార్యాలయంను మూసివేయడంతో కూడా ఈ కట్టించిన వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. అంటే కట్టిన వాళ్ళు వీళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడంతో వాళ్ళంతా కూడా కార్యాలయానికి వచ్చారు. అక్కడ వాళ్ళు ప్రశ్నిస్తే కనుక ఇంకా సమయం ఇవ్వండి ఇస్తామని చెప్తున్నారు తప్పితే వాళ్ళ నుంచి రెస్పాన్స్ లేదు. దాంతో వాళ్ళంతా కూడా ఇక్కడ ఆఫీస్ వద్దకు వచ్చి కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో కొందరు బాధితున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది?
మా దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి తరపున పంపించారు. ఆ అమ్మాయి పేరు పద్మ. ఎంజీ మాల్లో ఫిజియోథెరపీ చేస్తుంది అమ్మాయి. ఇట్లాగా మనం డబ్బులు కట్టుకుంటే ఐదు వందలు ఐదు వందలు కట్టుకుంటే ఏడు లక్షలు ఇస్తారు, ఆరు వేలు కట్టుకుంటే పద్దెనిమిది లక్షలు ఇస్తారని చెప్పారు. అలాగా నేను పదకొండు మంది చేత కట్టించాను ఆరు వేల రూపాయలది. ఐదు వందల రూపాయలది వచ్చి ఐదు వందల మంది చేత కట్టించాను. నాలాగే కాకుండా ఇంకా వెయ్యి మంది చేత వాళ్ళు కట్టించున్నారు. ఉదయగిరి, రామాపురం, ఇటా వెంకటగిరి, బిట్రగుంట, ఒంగోలు, చెన్నై ఇట్లాగా మాలమూల గ్రామాల చేత మొత్తం కట్టించున్నారు. ఆయన పేరు వచ్చి వరాల కొండయ్య. రాత్రి మేము అడిగాము, ఇప్పుడు వచ్చేసేయండి మేము డబ్బులు ఇస్తాము అని అన్నారు.
తర్వాత మీడియా వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చే నెల ఐదో తేదీ అసలు ఇచ్చి ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్తున్నారు. అది మాకు ఇంకా నమ్మబుద్ధి కావడం లేదు. ఇస్తారా ఇవ్వరా అని కూడా మాకు నమ్మబుద్ధి కావడం లేదు.
సార్ వరాల కొండయ్య అనే అతను ట్రస్ట్ పెట్టి, వరాల విశ్వనాథ్ అనే ట్రస్ట్ పెట్టి మాకు అందరి చేత ఐదు వందల లెక్కన ఆరు వేలు లెక్కన కట్టిస్తే ఏడు లక్షలు, ఆరు వేలకి వచ్చేసి పద్దెనిమిది లక్షలు ఇస్తామని మాకు చెప్పి జనాల చేత కట్టించి ఒక నెలలో ఇచ్చేస్తామని చెప్పనేసి ఇంతవరకు ఇవ్వకుండా మాకు తిప్పిస్తా మమ్మల్ని మాయ మాటలు చెప్తా మూడు సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఇప్పుడు వాళ్ళు వడ్డీ వేసి ఇంట్రెస్ట్ వేసి ఇస్తాను అని చెప్పి మీడియాలో వచ్చిన తర్వాత ఆ మాటలు మాట్లాడాడు.
మొత్తం మీద నెల్లూరులో గతంలో హిమ్ హిమ్ పేరు మీద కూడా ఒక మనీ స్కీమ్తో స్కామ్ జరిగింది. తర్వాత ఇది ఈ స్కామ్ కూడా కొనసాగింది. అప్పట్లో కూడా పోలీసులు ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. కానీ ఇలాంటి మాత్రం అనధికారికంగా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.